ఆ చెప్పు, అందరికీ దండాలు చెప్పు. ఆగు బుడ్డమ్మ నమస్కారాలు చెప్పింది. మా తరపున, మా మమ్మీ తరపున అందరికీ నమస్కారాలు అని చెప్పింది మా బుడ్డమ్మ. మా వీడియోని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి అని చెప్తుంది మా బుడ్డిది. మా బుడ్డిదానికి అలా చేస్తే చాలా ఇష్టం అంట కదా అందుకత్త.
ఒక్క రోజుకి ఏమవుదులే అంకుల్. అదేలే పిల్ల తల్లని పెట్టా,
అక్కడే పెట్టి మేము రోడ్డు ఇదంతా గవర్నమెంట్దే కదా, ఎందుకు అంత అరుస్తున్నారు?
ఆడ పెట్టొచ్చా.
అది పిల్లతల్లి కాబట్టి వాళ్ళు వచ్చి పెడుతున్నారు. రోజు వచ్చి పెడుతున్నాం, అన్నం పెట్టట్లేదు కదా. మరి ఒక ముద్ద అన్నం పెడితే ఏముందండి, అలవాటు అవుతుంది అంటున్నారు. రోడ్డు మీద బతికక్కలేదా ఏంటి వాళ్ళకి మరీ? కానీ ఊళ్ళో మొత్తం ఏముంది అసలు? ఈ రోడ్లో పెట్టే దిక్కులానే నలుగురు ఉన్నారు వాళ్ళు. దీంట్లో ఏముందని మాట్లాడుతున్నారు? ఏదో ఒక పూట రోడ్డు మీద పెడుతున్నాం. అది రా వాళ్ళు పెట్టి మేము అక్కడే పెట్టింది.
అదేలే
ఇది రావట్లేదు, ఇది పిల్లతల్లి, ఇది రావట్లేదు. అక్కడ నుంచి మేము దాన్ని తీసుకొచ్చాం, ఇంకా అటువైపు రావట్లేదనే ఇక్కడ పెడుతున్నాం పిల్లతల్లి. కానీ మీ ఇంటి ముందే పెట్టట్లే నేను, నేను రోడ్డు మీద పెడుతున్నా, అర్థమైందా? నేను చాలా కరెక్ట్గా మీకు సమాధానం ఇస్తున్నా. మళ్ళీ ఇంటి ముందు పిల్ల తల్లి అది ఎక్కడైనా పెడతా నేను, మీ ఇంటి ముందు అయితే పెట్టట్లేదు కదా. ఏది ఇది రోడ్డు మీద? రోడ్డు మీద ఇక్కడ ఆగండి ఒక నిమిషం ఆగండి. ఇది రోడ్డు, ఇది రోడ్డు మీది, ఇది రోడ్డు.
సర్లే వదిలే,
అది రావట్లేదనే కదా చెప్పేది నేను, బుడ్డిది రావట్లేదనే కదా చెప్పేది.
ఈ దారినేగా పెడుతుంది.
వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళకి అక్కడే పెట్టింది మేము. ఏం ఒక్కదానికే రాంది పిల్లతల్లి కాబట్టి అది పిల్లతల్లి పెడుతున్నాం అన్నం. కనీసం అన్నం పెడుతున్నా కూడా ఓ మా మాట్లాడతారు. ఆ ముందు ఇక్కడ నలుగురే, నలుగురికే గోళ్ళు అంటున్నారు మరి. కుక్కలు జనాలు బతికి అక్క అయితే ఉంది కానీ కుక్కలు మట్టికి బతకటానికి ఇచ్చేస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళని బతికి హక్కు లేదు, వాళ్ళందరినీ బతికి హక్కు ఇచ్చారుగా మరి. పిల్లతల్లు అంట, పిల్లతల్లు కూడా అంటే పెడుతుందని అంటున్నారు. ఏ పిల్లతల్లి పిల్లలు పుట్టిన వాళ్ళు మనుషులు అయితేనే గొడ్లు తిండి తింటారు, పంతులు తిన్నట్టు. మా కుక్కలు అయితే తినకూడదు. ఆగాగు, సమాధులు పక్కన ఉన్నప్పుడు అలాగే గోళ్ళు ఉంటాయి. చీకటికున్నప్పుడు ఈ ప్లేస్ లో వాళ్ళు బతకూడదు. రోజు వచ్చి పెడతాం, ఇక్కడే పెడతాం, ఈ ప్లేస్ లోనే. వాళ్ళకు ఉంది హక్కు. ఇది రోడ్డు, ఇదేమో జనాలు ఏం కొనేసేయలే రోడ్డుని. మరి ఎవరు కొనేయలేదు. మరి మాట్లాడేది ఎలా ఉందో? నా నచ్చినట్టు పెట్టుకుంటే రోడ్డు మీద మీ ఇంటి ముందే పెట్టాల్సింది. రోడ్డు మీద పెట్టట్లేదు కదా, మీ ఇంటి ముందు
Very good.
ఒక నిమిషం ఆగు. ఇదిగోండి ఈ ప్లేస్ చూడండి ఎంత ఎడారిగా ఉందో. ఈ ఎడారిలో పెట్టినా సరే ఈ ఎడ-
ఎగసాలు చేస్తున్నారు. డాబా కట్టుకోకలే సరిపోలేదు, కనీసం పిల్లలకన్నా అన్నం పెట్టడం నేర్చుకోండి. కడుపుకి పెడుతుంటే మరి పైపెచ్చి మాట్లాడుతున్నారు.
కా- కూడా అన్నం ఒక్క ఒక్క దగ్గర పెడితే గోల గోల అయిద్దంట. అసలు పెద్ద ఇల్లులు కూడా లేవు ఆడ.
మీ ఇబ్రహీంపట్నం వాళ్ళందరికీ చెప్తున్నానండి, ఒకసారి నా వీడియోలు చూసారనుకో ఇబ్రహీంపట్నం వాళ్ళు ఇంకొంతమందికి షేర్ చేయండి, ఇక్కడ వాళ్ళందరికీ, ఈ ఊర్లో వాళ్ళందరికీ. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కొంతమంది పెడుతున్నారు, కొంతమంది పెట్టరు రైస్. నా ఇష్టం అది, రైస్ నేను పెట్టాలా వద్దనేది నన్ను అడిగే హక్కు ఎవరికీ లేదు, ఓకేనా? అలానేసి మీ ఇంటి ముందు పెట్టినప్పుడు మీరు అడగండి, రోడ్డు మీద నేను పెడుతున్నా, రోడ్డు మీకు ఏం రాసి ఇవ్వలేదు కదా. సరే ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో నాకైతే తెలీదు, ఇప్పుడు ఇప్పుడు ఎవరు గెలుస్తారో తెలియదు కదా. మీ ప్రభుత్వం ఎవరన్నా మరి మీకు ఏమన్నా రోడ్లు రాసి ఇచ్చారంటే చెప్పండి. రోడ్లు రాసి ఇచ్చుంటే మీకు ఒక లెటర్ తీసుకొచ్చి నాకు చూపించండి, ఈ రోడ్డు మాకు రాసి ఇచ్చారని చెప్తే నిజంగానే నేను పెడతాం. అందరికీ ఉంది బతికే హక్కు ఉంది, రోడ్డు మీద తిరిగే హక్కు ఉంది, వాళ్ళకి కూడా ఉంది. మూగు జే మోగ జీవులు వాళ్ళకి లేకుండా ఎలా ఉంటుంది? వాళ్ళకి అన్నం పెట్టే అనే హక్కు ఎవరికీ లేదు. అది నా ఇష్టం, నేను కష్టపడుతున్నా, నేను పెట్టుకుంటున్నా. మీరు అన్న వండి లేదంటే నాకు మీరు అన్ని ఇచ్చి చేస్తున్నారు, చేయట్లేదు కదా. మీకెందుకు? నాకు ఇచ్చిన వాళ్ళే నన్ను సపోర్ట్ చేస్తున్నారు, మీకెందుకు? ఇంత కష్టపడేది ఎవరి కోసం? నేను ఇలా పెట్టుకోవటం కోసమే. నాకేమో ఊరికే ఇదై కాదు. మీకే మీరే మూడు స్టేర్లు బిల్డింగ్లు కట్టించుకోండి, మూడో స్టేర్లో ఉండేసేసి కేకలు పెట్టి మాట్లాడండి. ఇప్పుడు నన్ను ఎవరో గొడవాడినా కూడా నాతోని మూడు స్టేర్లు బిల్డింగ్ ఉన్న వాళ్ళే ఎక్కువ గొడవాడుతున్నారు. ఎందుకు? మూడు స్టేర్లు బిల్డింగ్ ఉందని మీకు ఏమైనా బలుపా? లేకపోతే ఈసారి నన్ను అలాగే మీరు మాట్లాడారనుకో మిమ్మల్ని రోడ్డు మీద వరకు లాగుతాను నేను. ప్రతి ఒక్కళ్ళు చెబుతున్నా, ఎవరెవరికి అంటారేమో, పెర్రి రోడ్లోనే నలుగురు ఐదుగురు పోట్లాడారు, అర్థమైందా? మేమున్న పాతింటి రోడ్లో కూడా పోట్లాడారు, వాళ్ళు కూడా చూశారు అనుకున్న వీడియో. నిజంగా మీకుంటే మీరు ఇప్పుడు రాండి, ఇప్పుడు నేను కూడా మీతో మాట్లాడతాను నేను ఇలాగే, ఎందుకంటే పెట్టే హక్కు నాకు ఉంది, మీకు అనవసరమైన విషయాలు, అర్థమైందా? ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు అంతే చేస్తున్నారు, రోడ్డు మీకు ఏదో రాసి ఇచ్చినట్టు. అయినా సరే మీరు అడిగే హక్కు ఏముంది? పిల్ల తల్లి కంటే పెట్టకూడదంట రైస్. ఏం పెట్టక ఎవరికి పెట్టాలి మరి? ఏ మీ వీటిలో పిల్ల తల్లి అయితేనేమో తినొచ్చా మరి? మీ పిల్లలకైతే మీరు పెట్టుకోవచ్చా? వాళ్ళకి పెట్టుకున్న హక్కు లేదా? ఏ వాళ్ళు కూడా ఆకలితో ఉంటారు, వాళ్ళ పిల్లలకు పాలు ఇవ్వాలిగా. ఆ మాత్రం జ్ఞానం లేదా? అంటే అనేటప్పుడు ముందు అనేటప్పుడు ఉండాలి కదా. అంటే ఇళ్ళంటే అరుస్తున్నారు, ఏ మీ ఇళ్లలోనే తాగొచ్చేసి అరుచుకొని చేసుకున్నప్పుడు ఏం గొడవలు అనిపించట్లేదు? ఇళ్ళే నైట్ టైం అరిచాక మీ నిద్ర పట్టట్లేదా? మరి సమాధులు పట్ల సమాధులు పక్కనే ఎందుకు కట్టించుకున్నారు? కట్టించుకున్నప్పుడు వాళ్ళు కూడా సమ ఉంది నలుగురేనండి, అక్కడ ఉంది కూడా నలుగురే, ముగ్గురు పెద్దోళ్ళు, ఒకటేమో పిల్ల తల్లి ఉంది. ముగ్గురు మేము ఎక్కడో ఎప్పుడు పెట్టే ప్లేస్లోనే పెడతాం. కావాలంటే ఆ ప్లేస్ కూడా మీరు చూడండి చూడండి. ఇంకోటి వచ్చేసి నేను పిల్ల తల్లికి పెట్టాను, నేను పిల్ల తల్లికి పెట్టిన ప్లేస్ కూడా మీరు చూడండి. వాళ్ళ ఇల్లు ఎంత దూరంలో ఉందన్నది కూడా మీరు చూడండి ఒకసారి వీడియోలో, మీకు అర్థమైద్ది వాళ్ళు మాట్లాడే విధానం. ఇంక వాళ్ళ వాయిస్ మీకు పూర్తిగా వినపడాలి, ఎందుకు వాళ్ళు ఎక్కడో చాలా దూరంలో ఉంది వాళ్ళ ఇల్లు, వచ్చేసి పైన ఎక్కడో ఉన్నారు వాళ్ళు. ఒకరికి నలుగురు తగులుకుంటే భయపడతాను అనుకుంటున్నారా? అస్తమానం మీరు అంటుంటే మీరు ఏదన్నా కూడా నోరు మూసుకొని ఉంటాను అనుకుంటున్నారా? ప్రతి ఒక్కళ్ళు బెదిరిస్తున్నారు ఇక్కడ. గవర్నమెంట్ వచ్చిన సొమ్ము తీసుకుంటున్నారు బాగానే. మాలాంటి పేదోళ్ళకైతేనేమో స్థలాలు మటుకు ఇవ్వరు. మళ్ళీ ఎండ ఎలా ఉందో నీకేం తెలుసు నా బాధ అంటది. ఇంకో పిల్ల ఎటు వెళ్ళిపోయిందో. నిన్న ఒక పిల్ల కనిపించలేదండి, ఇవాళ ఆ పిల్ల కనిపించట్లేదు. ఐదుగురే ఉన్నారు. మరి ఎవరైనా తీసుకెళ్తున్నారా లేకపోతే ఏంటన్నది అర్థం కావట్లా. ఈ చుట్టుపక్కల మొత్తం వెతుకు కనిపించలేదు. ఎవరైనా తీసుకెళ్లారంటవా నాన్న? బ్రౌన్ కలర్ది లేదు మన ముద్దులాడివే.
ఇప్పుడు ఐదు
అదే కాళ్ళు వచ్చేసేమో బ్రౌన్ కలర్ ఉంటుంది. ఆ బుడ్డిది కనపట్లేదు. బ్లాక్ ఇది ఉంది, వైట్ బ్లాక్ కనిపించట్లే మళ్ళీ.
ఆ ఫోన్ లైట్ వేసుకుని చూడు, ఒకవేళ అటువైపు ఏదన్నా వెళ్తున్నారా, అటువైపు దారి ఉందా లేకపోతే ఏంటి. మనం ఒక రౌండ్ వేద్దాంలే తర్వాత. అటు రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు ఏమన్నా ఎక్కారో అని చెట్లే.
ఏ అద్దా
ఏడో ఉంది.
పిల్లు పిల్లు మళ్ళీ పిల్లు వస్తుంది. దా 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 తప్పిపోయిన పిల్లేనా? పట్టుకో దిగి దా.
అనుకున్నాను బాగుంది.
అదే అదే పట్టుకో పట్టుకో దా
నాకు ఆ పైకి వెళ్దాం
ఎత్తుకో
మనం, పైకి వెళ్దాం.
దా. ముందు అన్నం తిని ఫోన్ ఇటు నాకు లేకపోతే. ఇంకో దా దా. నీ నువ్వు ఇటు ఇరుక్కుపోయినవా మరి ఇంకో పిల్ల? ఇంత లోపలికి ఎందుకు వచ్చి నువ్వు చెప్పు. మధ్య దాకా ముందు వెళ్దాం, అమ్మ కాడికి వెళ్దాం. ఇంకా పిలు, అవతల వాళ్ళు ఇటు వస్తున్నారు ఏంట్రా?
ఇంకోటి ఉన్నట్టు వస్తుంది మమ్మీ, ఇంకోటి
ఓరి నాయన,
కాదు ఇదే మమ్మీ.
అవతల వాళ్ళు వస్తున్నారు ఇటు, అవతల వాళ్ళు వస్తున్నారా మళ్ళీ ఇటు?
ఒక్క నిమిషం, నేను అటు వెళ్ళేసి వస్తా.
అయ్యలు రప్పు ఒకసారి. బుడ్డిది ఆ జమ్ము ఉంది కదండి, దాంట్లోనే ఇరుక్కుపోయింది. మేము ఎక్కడుందో ఎక్కడుందో అని ఎత్తుక్కుంటున్నాం. ఆ తర్వాత మేము మళ్ళీ ఆ పక్క రోడ్లోకి వెళ్ళిన తర్వాత ఈ బుడ్డిది విజిలేస్తుంటే మా అబ్బాయి అప్పుడు ఉరికొచ్చింది పాపం. అంటే ఆ చివరిని ఇరుక్కుపోయింది. ఇంకా వైట్ పిల్ల కూడా అలాగే మిస్ అయిందేమో అనుకుంటున్నాం. అదైతే కనిపించలేదు, ఈ పిల్ల ఒకటే కనిపించింది. అక్కడ వదిలేసే నాన్న, ఇంకా ఏం తింటుందన్న.
రాణియా? రాణి. అమ్మ అమ్మ పిల్లి తల్లులమ్మ ఆకలి తల్లాడుతున్నారు. ఇటు వారం అయిపోయింది రాక. అన్ని చోట్ల కాడికి వెళ్తున్నాం కానీ ఇటు రావాలంటేనే కొంచెం భయం వేస్తుంది. ఈ ప్లేస్ ఏమో చీకటికుంటే అటేమో ఈ తాగుబోతు వాళ్ళు వీళ్ళందరూ ఉండటం వల్ల మేము రాలేకపోతున్నాం ఇటువైపు. కాస్త భయంగా అనిపించేసి. ఆగు బుడ్డమ్మ, ప్లేట్లో పెట్టి తినండి బుడ్డి.